కల్తీ, నకిలీ విత్తనాల అక్రమ రవాణాను వరుస దాడులతో అడ్డుకొని అన్నదాతకు అండగా నిలుస్తున్న రామగుండం కమిషనరేట్ టాస్క్ ఫోర్స్ పోలీసులు. మంచిర్యాల జిల్లా భీమారం మండలం కేంద్రంలో ఆవడం ఎక్స్ రోడ్ వద్ద కోయవారిపాలెం పత్తిపాడు గుంటూరుకు చెందిన చుండు నాగేశ్వరరావు ఆటో కోసం ఎదురు చూస్తుండగా అనుమానం వచ్చిన టాస్క్ ఫోర్స్ పోలీసులు అతని వద్ద గల మూడు సంచులను తనిఖీ చేయగా 1 క్వింటాలు 7 కేజీల నకిలీ పత్తి విత్తనాలు లభించాయి. నిందితుడిని విచారించగా తాను భీమారంలో కౌలుకు వ్యవసాయం చేస్తానని, కర్నూలులో గుర్తు తెలియని వ్యక్తి వద్ద నుండి నకిలీ పత్తి విత్తనాలు తక్కువ ధరకు కొనుగోలు చేశానని, మంచిర్యాల ప్రాంతంలో రైతులకు ఎక్కువ ధరకు అమ్మడానికి తీసుకొచ్చి ఆర్టీసీ బస్సు దిగి ఆటో కోసం ఎదురు చూస్తున్నానని తెలిపినట్లు పోలీసులు తెలిపారు. ఇట్టి దాడిలో task force inspector Sanjay, SI Upender, Bheemaram police SI Ramulu, వ్యవసాయ అధికారి మార్క్ గ్లాడ్సన్, టాస్క్ ఫోర్స్ సిబ్బంది పాల్గొన్నారు.